స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ పెళ్లికాని ప్రసాద్ సైకోలా మారి దారుణానికి తెగబడ్డాడు. ఎంతలా అంటే కర్ణాటక రాష్ట్రమే షేక్ అయిపోయింది. మనుషుల్లో ఇలాంటి క్రూర మృగాలుంటాయా అని అందరూ భయపడేలా చేశాడా నీచుడు. యావత్ మానవ జాతికి అతడో కళంకం. బహుశా పందిలా పుట్టాల్సిన వాడు మనిషి అవతారం ఎత్తాడేమో. ఆ రాక్షసుడి స్టోరీని మీరు చూడండి. కర్ణాటకలోని కొడుగు జిల్లా సోమవారపేట తాలూకాలోని హమ్మిలియా గ్రామంలో ఓ పెళ్లికాని ప్రసాద్ ఉన్నాడు. అతని పేరు ఓం ప్రకాష్. ఇతని వయసు 32 ఏళ్లు. చాలా ఏళ్ల నుంచి పెళ్లి కావడం లేదు. అతని ప్రవర్తన కూడా చాలా భిన్నంగా ఉంటుంది. జీవితాన్ని సీరియస్గా తీసుకునే వ్యక్తి కాదు. తల్లిదండ్రుల సంపాదన మీద ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. పైగా ఇతనికి బుల్లెట్ ఉంది. దానిపై షికార్లు తిరుగుతూ ఎంజాయ్ చేయడం ప్రకాష్ నైజం. అయితే ఇతను సోర్లబ్బి గ్రామానికి చెందిన 15 ఏళ్ల మీనా అనే బాలిక వెంట ప్రేమ పేరుతో తిరగడం మొదలుపెట్టాడు. ఈ రెండు గ్రామాల మధ్య దూరం 3 కిలోమీటర్లు. పక్కనే ఉన్న హమ్మిలియా గ్రామంలో 10వ తరగతి చదివేందుకు రోజు వెళ్లేది మీనా. అయితే తమ గ్రామంలోని స్కూల్ దగ్గర ఓసారి మీనాను చూసిన ప్రకాష్ ఆ తర్వాత చాలా రోజుల పాటు ప్రేమ పేరుతో వెంటపడ్డాడు. పైగా అతని పొలం నుంచి వచ్చే దారిలోనే ఈ మీనా కనిపించేది. దీంతో ఆమెతో మాటలు కలిపేందుకు ప్రయత్నించేవాడు. కానీ మీనా మొదట భయంతో అతనికి దూరంగా ఉండసాగింది. మరోవైపు వయసు ముదిరినా కూడా ప్రకాష్కు పెళ్లి కాలేదు. ఎవరో కూడా ఇతనికి అమ్మాయినిచ్చి పెళ్లి చేసేందుకు ముందుకు రాలేదు. కొన్ని పెళ్లి చూపులు కూడా చూశాడు. కానీ ఏ సంబంధం కూడా కుదరలేదు. ఎందుకంటే ఇతని వ్యక్తిత్వమే భిన్నంగా ఉంటుంది. ఎవరితోనూ కూడా సఖ్యతతో ఉండడు అనే పేరుంది. అయితే ప్రకాష్ గురించి తెలియని మీనా అతని మాయమాటలు బాగా నమ్మింది. కేవలం 15 ఏళ్లే అయినా కూడా రోజు బైక్ పై దారిలో కాపు కాచేవాడు. ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నించి ఓ రోజు I love you చెప్పాడు. మొదట మీనా నిరాకరించింది. ఎందుకంటే వాడిని చూస్తేనే భయపడేది. కానీ సినిమాల ప్రభావంతో పాటు మరో తన స్నేహితురాలు బాయ్ ఫ్రెండ్ను మెయింటైన్ చేస్తుంటే తాను కూడా దారి తప్పిందేమో తెలియదు. కానీ ప్రకాష్తో ప్రేమకు ఒప్పేసుకుంది. అంతేకాదు, రోజు బైక్ మీద మీనాను ఇంటికి దూరంగా దింపేసి వెళ్లేవాడు. కొన్నిసార్లు ఆమెను తన బైక్ పైనే స్కూల్ దగ్గరకు కూడా తీసుకెళ్లేవాడు. ఆ తర్వాత స్పెషల్ క్లాసులు ఉండడం కారణంగా మీనా సండే కూడా వెళ్లాల్సి వచ్చేది. ఆ క్రమంలోనే బైక్ పై ఇద్దరు తిరిగేవారు. అయితే ఈ విషయం తెలిసిన మీనా కుటుంబ సభ్యులు ప్రకాష్ను హెచ్చరించారు. తమ కూతురు జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చారు. ఇటు 10వ తరగతి చదువుతున్న మీనాను కూడా బుద్ధిగా చదువుకోమని చెప్పారు. దీంతో కొద్ది రోజుల పాటు మీనా చదువు మీద దృష్టి పెట్టింది. అయితే పరీక్షలు ముగిసిన తర్వాత మళ్లీ ప్రకాష్ ప్రేమ పేరుతో మీనాకు దగ్గరయ్యాడు. అంతేకాదు, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మరోవైపు అమాయకంగా ఉన్న మీనా అతని వయసు ఇతరత్రా ఏమీ తెలియకుండానే గుడ్డిగా వయసు మోజులో ప్రేమ కొప్పేసుకుంది.
చివరకు ప్రకాష్ తాను పెళ్లి చేసుకుంటానని మీనా కుటుంబ సభ్యుల ముందు ప్రపోజల్ పెట్టాడు. అయితే మీనాను పెళ్లి చేసుకోవద్దని తల్లిదండ్రులు కూడా మొదట చెప్పారు, చదువుకోమన్నారు. కానీ ప్రకాష్ అతని కుటుంబ సభ్యులు ఒత్తిడి చేశారు. పెద్దగా కట్న కానుకలు ఇవ్వాల్సిన పని లేదన్నారు. దీంతో పేదరికంలో ఉన్న మీనా తల్లిదండ్రులు సరేనన్నారు. అయితే మొదట పెళ్లికి ఒప్పుకున్న మీనాకు తన దగ్గరి బంధువులు, స్నేహితులు ఇప్పుడే పెళ్లి వద్దన్నారు. చదువులో చురుకుగా ఉండే మీనా బీటెక్ చదవాలని, ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని కలలు కన్నది. బెంగళూరులోని మంచి కంపెనీలో జాబ్ చేయాలి అనేది ఆమె డ్రీమ్. అలాంటిది తెలిసి తెలియని వయసులో ప్రకాష్ మాయమాటలకు పడిపోయింది. ఇక తీరా మీనా కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాత తనకు ఇప్పుడే పెళ్లి వద్దని చెప్పింది. తాను ముందు బాగా చదువుకుంటానంది, ఇంటర్ పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అది కూడా తనను చదివిస్తేనే పెళ్లికి ఒప్పుకుంటానని చెప్పింది మీనా. దీంతో ప్రకాష్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు తాము చదువుకునేందుకు అనుమతిస్తామన్నారు, తామే చదివిస్తామన్నారు కూడా. ముందు ఎంగేజ్మెంట్ చేసుకుంటే చాలు, పెళ్లి మెల్లిగా చేసుకోవచ్చు, మరో ఏడాది తర్వాత పెళ్లి పెట్టుకుందామన్నారు. దీంతో తల్లిదండ్రులు కూడా ఒప్పుకోవడంతో గ్రాండ్ గా ఆమె తల్లిదండ్రులు ఎంగేజ్మెంట్ చేశారు. అంతేకాదు గ్రామంలోని దగ్గర వారికి విందు కూడా ఇచ్చారు. ఇక 10వ తరగతి పరీక్షలు వచ్చాయి. 84% మార్కులు తెచ్చుకుంది మీనా. ప్రభుత్వ స్కూల్లో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్నామని అంతా పొగిడారు. అంతేకాదు ఆ మార్కులు చూసి అందరూ కూడా ఇంత బాగా చదువుతున్నావు, అప్పుడే పెళ్లి దేనికి అన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా అదే మాట, అది కూడా వయసు పైబడిన వాడితో. ఆ మాటలన్నీ విన్న తర్వాత పెళ్లి మీద అసహ్యం కలగడమే కాదు, చదువు మీద మంచి ఆసక్తి కలిగింది. ఇలానే బాల్య వివాహం నుంచి బయటపడ్డ ఏపీకి చెందిన ఓ బాలిక దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుంది. ఇంటర్లో మంచి మార్కులు సాధించి ఐపీఎస్ కావాలనుకుంటుంది. నువ్వు కూడా చదువుకోవాలని స్నేహితులు, బంధువులు చెప్పుకొచ్చారు. ఒకవైపేమో ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఆ తర్వాత మీనా ఆలోచనలో పడింది. కానీ అప్పటికే ఎవరో స్నేహితులు చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో వారు పరుగున మీనా ఇంటికి వచ్చారు. ఈ పెళ్లి రద్దు చేసుకోవాలని మీనాకు చెప్పారు. అంతేకాదు మీనా తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. కానీ వారు మాత్రం తమ కూతురు ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేశాము, ఏడాది తర్వాత పెళ్లి చేస్తామని, ఎంతైనా అమ్మాయి కదా అన్నారు తల్లిదండ్రులు. అయినా సరే అధికారులు మాత్రం 15 ఏళ్లు దాటి 16వ ఏట్లోకి వచ్చిన వెంటనే పెళ్లి సరికాదు, ఆమెకు అనారోగ్య సమస్యలు వస్తాయి, చదువుకుంటున్న అమ్మాయి ఎంతో బాగా చదివింది, మార్కులు కూడా బాగా వచ్చాయి, ఆమె భవిష్యత్తును నాశనం చేయొద్దన్నారు. చదువుకు తాము ప్రభుత్వం తరపున సాయం చేస్తామని కూడా మాట ఇచ్చారు అధికారులు. దీంతో అప్పటికే ఆలోచనలో పడ్డ మీనా సరేనంది. తాను పెళ్లి చేసుకోనని చెప్పేసింది. అది కూడా అధికారులు చెప్పినట్టుగా 18 ఏళ్ల తర్వాతే పెళ్లి చేసుకోవాలి తప్ప ముందు వద్దన్నారు. ఇక మీనా తల్లిదండ్రులు కూడా అధికారులతో పాటు గ్రామస్తుల మాట కూడా విన్నారు. చివరకు ఆ ఎంగేజ్మెంట్ ను రద్దు చేసేశారు. కానీ ప్రకాష్ అతని కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. వెంటనే చైల్డ్ వెల్ఫేర్ అధికారులు ప్రకాష్ కు అతని కుటుంబ సభ్యులకు వార్నింగ్ ఇచ్చారు. 18 ఏళ్లలోపు మైనర్ను పెళ్లి చేసుకుంటే పోక్సో చట్టం కింద పోలీసులు కేసు పెడతారు, జీవితంలో నువ్వు ఇక బయటకు రావు, జీవితాంతం జైల్లోనే గడపాల్సి ఉంటుందని చెప్పారు. అంతేకాదు వారిని అక్కడి నుంచి వెళ్లిపోవాలన్నారు.
దీంతో అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న వారు కోపంతో రగిలిపోయారు. పరువు పోయిందని సైకోలా మారిపోయాడు ప్రకాష్. ఎంగేజ్మెంట్ రద్దు చేసేశారు. ఇక తనకు జీవితంలో పెళ్లి కాదు, దీనంతటికీ కారణం ఆ మీనా ఆమె కుటుంబ సభ్యులని పగ పెంచుకున్నాడు. ఆ మరునాడు ఉదయమే బుల్లెట్ పై ఇంటికి పదునైన కత్తితో వచ్చాడు. తనను పెళ్లి చేసుకోవాలని, ఎంగేజ్మెంట్ రద్దు చేసుకోవద్దని గొడవ పెట్టుకున్నాడు. అతన్ని చూసి భయపడ్డ మీనా తల్లిదండ్రులు మీ అమ్మా నాన్నను తీసుకురావాలని చెప్పారు. అయినా కూడా వినలేదు. ఆ తర్వాత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని మీనా తండ్రి చెప్పాడు. తననే బయటకు వెళ్ళమంటావా అంటూ కాలితో గట్టిగా డొక్కలు తనడంతో కింద పడి నొప్పితో విలవిలలాడాడు మీనా తండ్రి. ఆ తర్వాత మీనాను తనతో రావాలని కోరాడు. కానీ భయపడి రానని చెప్పింది. అయినా వినకుండా మీనాను లాక్కుని వెళుతుండగా తల్లి అడ్డుపడింది. కోపంలో ఆమె చేయి నరికాడు ఉన్మాది ప్రకాష్. తన బైక్ పై కూర్చోవాలని మీనాను బుల్లెట్ మీద కూర్చోబెట్టుకుని దగ్గరలోనే ఉన్న అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడ మీనాతో మళ్లీ గొడవ పెట్టుకున్నాడు. అయినా కూడా మీనా ససేమిరా అంది. దీంతో ఏమాత్రం ఆలోచించకుండా మీనా మెడను దారుణంగా నరికాడు. ప్రాణం పోయిన తర్వాత మెడను వేరు చేసేశాడు. ఇంతలో పోలీసులకు ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. ఉన్మాదిలా మారిన ప్రకాష్ మీనాను ఎత్తుకెళ్లాడని సాయం చేయాలని ఫోన్ చేశారు. పోలీసులు వెంటనే గ్రామానికి వచ్చి వెతకడం మొదలుపెట్టారు. అయితే అడవి వైపు వెళ్లాడని చెప్పగానే పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. అయితే అడవి లోపల ఓ చోట చెట్టుకు ఉరేసుకుని చనిపోయి కనిపించాడు ఉన్మాది ప్రకాష్. చాలాసేపు వెతికిన తర్వాత మీనా మొండెం మాత్రమే దొరికింది. తల కోసం వెతకడం మొదలుపెట్టారు. అలా ఎంగేజ్మెంట్ రద్దు చేసినందుకు ఇక జీవితంలో తనకు పెళ్లి కాదని ఉన్మాదిలా మారాడని, అతనితో పెళ్లికి ఒప్పుకొని తప్పు చేశారని పోలీసులకు ఆ ఊరి గ్రామస్తులు తెలిపారు. అందరితో గొడవ పెట్టుకోవడం మాత్రమే కాదు, ముక్కు మీద కోపంతో దాడికి తెగించేవాడు. ఆ కోపంలోనే చిన్న అమ్మాయి అని చూడకుండా హత్య చేశాడని మీడియాకు చెప్పారు గ్రామస్తులు. 10వ తరగతిలో మంచి మార్కులు సాధించానని సంతోషంగా ఉన్న మీనాను ఆ నీచుడు దారుణంగా తల నరికి మొండెంతో వేరు చేసి చంపేశాడు. ఇక చేయి నరకడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది మీనా తల్లి. పోస్ట్ మార్టం తర్వాత మీనా మృతదేహాన్ని పోలీసులు అప్పగించారు. తల కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే మరునాడు ఓ చోట చెట్ల పొదల్లో మీనా తల కనిపించడంతో అంత్యక్రియలు పూర్తి చేశారు. అలా తెలిసి తెలియని వయసులో మీనా ప్రాణాలు కోల్పోయింది. ఒకే కులం కావడంతో తల్లిదండ్రులు అనాలోచితంగా చేసిన పనికి బంగారం లాంటి చదువుల తల్లి ఉన్మాది చేతిలో బలైంది.
మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.